గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. ఏతద్వై సంవత్సరస్య ప్రియతమగుం రూపం యోస్య మహానర్థ ఉత్పత్స్యమానో భవతి. ఇదం పుణ్యం కురుష్వేతి తమాహరణం దద్యాత్. ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు వాడికి ఇష్టమైనటువంటి విషయాన్ని బోధించి ఆ తర్వాత వాడిని సన్మార్గంలో పెట్టడానికి మనం ఆలోచించాలి అనే విషయాన్ని ఇక్కడ మనకి స్పష్టంగా బోధిస్తోంది శృతి. యోస్య మహానర్థ ఉత్పత్స్యమానో భవతి ఇదం పుణ్యం కురుష్వేతి తమాహరణం దద్యాత్. అందువలనే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నేనేదో నాకు జ్ఞానం కోసం మీ దగ్గరకు వచ్చాను అని అంటే ముందుగా నువ్వు ఈ పని చేయనాయనా, ఈ పని చేసిన తర్వాత తర్వాత జ్ఞానం గురించి మనం మాట్లాడదాము అని అంటూ ఉంటారు. ఇదే కారణం మనకి శృతి చెప్పింది, ఇదం పుణ్యం కురుష్వ, ఈ పుణ్యాన్ని ఆచరించు నువ్వు, ఈ పుణ్యమైనటువంటి క్రతువుని ఆచరించు, తద్వారా నీకు ఆసక్తి కలుగుతుంది. మామూలుగా మోక్షం ఎలా కలుగుతుంది అనే విషయంలో శాస్త్రాలు చెప్పినటువంటి క్రమం ఏమిటంటే, మనం కర్మాచరణ చేయాలి. ముందుగా మోక్షం ఎలా లభిస్తుంది అని అంటే జ్ఞానం వల్ల మోక్షం లభిస్తుంది అని చెప్తారు. ఆ జ్ఞానం ఎలా లభిస్తుంది అని అంటే ఈ పరమాత్మ యొక్క స్వరూప జ్ఞానాన్ని తెలుసుకోవటం వల్ల జ్ఞానం లభిస్తుంది. ఆ తర్వాత ఆ జ్ఞానం లభించాలి అంటే మన మనస్సు నిర్మలంగా ఉండాలి. ఆ మనస్సు నిర్మలంగా ఉండాలంటే మనం కర్మలను ఆచరించాలి. ఈ విధంగా కర్మాచరణ వల్ల మనస్సు చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగితే జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగితే మోక్షం కలుగుతుంది. ఇది మన శాస్త్రకర్తలు చెప్పినటువంటి ఒక క్రమం. ఆ ప్రకారంగా ముందుగా మనం ఈ పుణ్యకర్మలను ఆచరించాలి. ఆ తర్వాత పారమార్థిక స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ విజ్ఞానాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించాలి అని చెప్తూ ఈ అరుణ మంత్రాలలో రెండవ అనువాకం ఈ విషయంతో పూర్తయింది. మూడవ అనువాకంలో మనకి ఋతువులు ఎలా ఉత్పన్నములైనాయి, వాటి యొక్క స్వరూపం ఏమిటి, అవి ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాయి అనే విషయాలు మనకి ఈ అనువాకంలో స్ఫుటంగా మనకి కనబడతాయి. అందులో మొట్టమొదట సాకంజానాగుం సప్తథమాహురే కజం షడుద్యమార్షయో దేవజా ఇతి తేషామిష్టాని విహితాని ధామశః స్థాత్రే రేజంతే వికృతాని రూపశః.
ఈ మంత్రంలో ఋతువులు ఎలా ఏర్పడినాయి, వాటి యొక్క స్థానములేమిటి అనే విషయాలు ఈ మంత్రంలో మనకి తెలుస్తున్నాయి. సూర్యుని నుండి కొన్ని కిరణాలు ఒక సమూహంగా ఉద్భవించినాయి. అందులో ఒక కిరణాన్ని సూర్యుడు తీసుకున్నాడు జగత్తుని రక్షించటం కోసం. సూర్యుడు ఏ కిరణాన్నైతే జగత్తును రక్షించటం కోసం తీసుకున్నాడో ఆ కిరణము ఏడవ కిరణము. ఇక్కడ సాకంజానాగుం సప్తథమాహురే కజం, దాన్ని ఏడవ కిరణంగా ఈ మంత్రం చెప్పింది. ఆ ఏడవ కిరణమే చాలా ప్రధానమైనది, చాలా ముఖ్యమైనది, సారవంతమైనది అని ఇక్కడ ఏకజం అనే శబ్దం చేత తెలియబడుతోంది. మిగిలినటువంటి ఆరు కిరణాలు ఏమిటి అనంటే షడుద్యమార్షయో దేవజ ఇతి. ఆ సూర్యుని నుండి పుట్టినటువంటి ఆరు కిరణాలు ఋతువుల యొక్క స్వరూపములు. అవి ఎటువంటివి అనంటే ఒక ఉట్టి కట్టినప్పుడు ఉట్టి చుట్టూతా ఉండేటటువంటి దారాల్లాంటివి ఈ ఆరు కిరణాలు. అంటే అవి అప్రధానములైనవి అనర్థము. ఈ ఏడవ కిరణము దానికి ఎవరి సహాయమో అక్కర్లేదు, అది స్వతంత్రమైనది. అందువల్ల అదే ప్రధానమైనది, మిగతా ఆరు కిరణాలు అప్రధానములైనవి అని మనకు తెలుస్తోంది. షడుద్యమారుషయో దేవజ ఇతి. పైగా ఆ కిరణాలు బాగా ప్రకాశవంతంగా ప్రకాశిస్తూ ఉంటాయి కాబట్టి ఆ కిరణాలు ఋషులతో సమానములైనవి అని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతోంది. తేషామిష్టాని విహితాని ధామశః. ఆ కిరణాలకు ఇష్టమైనటువంటి స్థానాలని ప్రజాపతి గారు నియమించారు. ఏమిటా స్థానములు అనంటే వసంత, గ్రీష్మ, వర్ష, శరత్, హేమంత, శరద్ ఋతువులు. ఈ ఆరు ఋతువులే ఆ ఆరు కిరణాలకి చాలా ఇష్టమైనటువంటి స్థానములు. ఆ ప్రజాపతి గారు ఈ విషయాన్ని తెలుసుకొని ఆ కిరణాలకి ఈ స్థానాలని ఏర్పరిచారు. స్థాత్రేరేజంతే వికృతాని రూపశః. ఈ ఆరు ఋతువులు కూడా ఒక్కొక్క ఋతువు ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఉదాహరణగా గ్రీష్మ ఋతువేమో చాలా తాపంగా ఉంటుంది, హేమంత ఋతువు చాలా చల్లగా మంచు పడుతూ ఉంటుంది ఆ ఋతువులో. ఇలా ఒక్కొక్క ఋతువు ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆ ఆరు ఋతువులు ఈ జగత్తు యొక్క స్థితి కోసం స్థాత్రేరేజంతే వికృతాని రూపశః, ఈ జగత్తును రక్షించటం కోసం, ఈ జగత్తుని పరిపాలించటం కోసం అవి ప్రవర్తిస్తూ ఉంటాయి అని ఈ మంత్రం ద్వారా మనకు తెలుస్తోంది. ఆ తర్వాత మంత్రము కోను మరియా అమిథితః సఖా సఖాయమబ్రవీత్ జహాకో అస్మదీషతే. ఇక్కడ మనకి ఒక సందేహం కలిగే అవకాశం ఉన్నది. ఆరు ఋతువులు అంటున్నారు, పైగా ఆ 6 ఋతువులు కూడా ఒక్కొక్క ఋతువు ఒక్కొక్క రకంగా ఉంటాయని కూడా చెప్పారు. మామూలుగా సహజంగా లోకంలో 10 మంది ఉంటే 10 మంది ఒకే మాట మీద నిలబడితే ఆ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. అలా కాకుండా 10 మంది తలో ఒకళ్ళు తలో రకంగా మాట్లాడుతూ ఉంటే ఆ వ్యవస్థ నడవదు. వాళ్ళల్లో వాళ్ళకి దెబ్బలాట్లు, కొట్లాట్లు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ 6 ఋతువులు 6 రకాలుగా ఉండటం వల్ల ఇవన్నీ కలిసి జగత్తుని ఎలా పరిపాలిస్తున్నాయి అనే ప్రశ్న మనకి ఉదయించే అవకాశం ఉన్నది. ఆ సందర్భంలో శృతి మాట్లాడుతూ ఇద్దరు స్నేహితుల గురించి సంబంధించినటువంటి విషయం మనకి ఈ మంత్రం ద్వారా తెలియజేస్తోంది. కోను మరి యా అమిథిత సఖా సఖాయమబ్రవీత్. ఓ మానవలోకంలో ఉండేటటువంటి మనుష్యులారా, మీలో ఎవరైనా కూడా ఇంకొకరి చేత బాధింపబడిన తరువాత వారి గురించి మీరు చెడుగా మాట్లాడటం అనేది ఉన్నదా అని అంటోంది. కోను మరి యా అమిథిత సఖా సఖాయమబ్రవీత్ జహాకో అస్మదీషతే. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా చాలా ఆప్తమిత్రులు. వాళ్ళిద్దరు కూడా వాళ్ళల్లో ఒకడు ఇంకొకరికి హాని చేసేవాడు ఉన్నాడనుకోండి, వాడు నిజంగా ఇంకొకరిని స్నేహితుడిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వాడేం చేయడు. వాడు కొన్ని కొన్నిసార్లు మన స్నేహితుడే కదా అనే స్నేహంతో వదిలేస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో ఇంకొక స్నేహితుడు వీడి గురించి చెడుగా మాట్లాడటం కానీ, వీడు నాకు హాని చేస్తున్నాడు, అందువల్ల వీడిని దూరంగా ఉంచాలి, మనం దూరంగా ఉండాలి, వీడితో కలవకూడదు అనే మాట అనుకోరు ఎక్కువగా. అంటే స్నేహితుల్లో ఈ మాటలు అనేవి చాలా తక్కువగా మనం వింటూ ఉంటాం. అదే విషయాన్ని ఇక్కడ చెప్తోంది. జహాకో అస్మదీషతే, ఈ స్నేహితుడు నాకు హాని చేస్తున్నాడు, అందువల్ల ఇతన్ని నేను దూరంగా ఉంచుతున్నాను అనే మాట వాడి వల్ల హాని పొందకుండా, వాడి వల్ల ఇబ్బంది పొందకుండా ఆ మాట మాట్లాడటం అనేది ఉండదు. పైగా స్నేహితుల్లో ఈ మాట అనేది ఎక్కువగా వినిపించదు. ఆ తర్వాత మంత్రంలో వేదం చెప్తుంది, యస్తి త్యాజ సఖివిదగుం సఖాయం నతస్య వాచ్యపి భాగో అస్తి యదీగుం శృణోత్యలకగుం శృణోతి నహి ప్రవేద సుకృతస్య పంథామితి. ఋతువుల యొక్క స్నేహ స్వభావాన్ని బోధిస్తూ శృతి ఈ విధంగా చెప్పింది. యస్తి త్యాజ సఖివిదగుం సఖాయం నతస్య వాచ్యపి భాగో అస్తి యదీగుం శృణోత్యలకగుం శృణోతి నహి ప్రవేద సుకృతస్య పంథామితి. ప్రసంగవశం వలన వేదానికి సంబంధించిన విషయాలు కూడా ఈ మంత్రంలో చెప్పడం జరుగుతున్నాయి. యస్తి త్యాజ సఖివిదగుం సఖాయం, లోకంలో ఇద్దరు స్నేహితులున్నారు. ఆ ఇద్దరిలో ఒకడు చాలా మంచివాడు. ఆ మంచివాడు ఇంకొకడిని చాలా ఆప్తమిత్రుడుగా భావిస్తూ ఉంటాడు. ఇంకొకడేమో ఈ మంచివాడిని స్నేహితుడుగా అనుకోకుండా ఏదో పిచ్చివాడిగా అనుకొని వాడిని విడిచిపెడుతూ ఉంటాడు. లోకంలో మాట ఉంటూ ఉంటుంది కదా, బాగా మంచిగా ఉంటే చేతకానితనం అనుకుంటూ ఉంటారని. అలానే రెండవ స్నేహితుడు కూడా ఈ మంచి స్నేహితుడిని దూరంగా పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ విధంగా చేసినట్లయితే ఎటువంటి దుష్పరిణామాలు ఉంటాయి అనే విషయాన్ని మనకి ఈ మంత్రంలో మనకి తెలియజేస్తోంది. యస్తి త్యాజ సఖి విదగుం సఖాయం. అలానే ఇక్కడ వేదం కూడా మనకి స్నేహితుడు వంటిది అని చెప్తోంది. ఆ వేదాన్ని కనుక మనం విడిచిపెట్టకుండా ప్రతినిత్యము దాన్ని ఆశ్రయించినట్లయితే అది మన వెనకాలే ఉండి ఎల్లప్పుడూ కూడా మనకి శ్రేయస్సు కలిగేట్టుగా అది మనకి ఆసరాగా నిలుస్తుంది. ఎలా అయితే స్నేహితుడు మన కష్టాల్లో మన వెనకాలే ఉండి వెన్నంటే ఉండి మనకు ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తూ ఉంటాడో, ఈ వేదం కూడా మనకు ఏదైనా ప్రమాదము ఆపదలు వచ్చినప్పుడు స్నేహితుడుగా మన వెంటే ఉండి మనకి శ్రేయస్సు కలిగేలాగా చేస్తుంది. కాబట్టి వేదం కూడా స్నేహితుడితో సమానమైనది. అటువంటి స్నేహితుణ్ణి మనం ఎప్పుడైతే విడిచిపెడతామో, ఆ వేదాన్ని ఎప్పుడైతే మనం చదువుకోకుండా అధ్యయనం చేయకుండా, అధ్యయనం చేసిన తర్వాత కూడా దాన్ని మనం ఉచ్చరించకుండా విడిచిపెట్టినట్లయితే మంచి స్నేహితుణ్ణి దూరం చేసుకున్నట్టే, దాంతో సమానమేది. యస్తి త్యాజ సఖి విదగుం సఖాయం. అలా స్నేహితుడి విషయంలో మంచి స్నేహితుణ్ణి ఎవరైతే వదులుకుంటారో, అలానే స్నేహితుడి రూపంలో ఉన్నటువంటి వేదాన్ని ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు నతస్య వాచ్యపి భాగో అస్తి. మంచి స్నేహితుడిని విడిచిపెట్టిన వాడు ఆ స్నేహం గురించి చెప్పటానికి వాడికి అర్హత కోల్పోతాడు. వాడు స్నేహితుడి రూపంలో ఉన్నటువంటి వేదాన్ని ఎవరైతే విడిచిపెడతారో నతస్య వాచ్యపి భాగో అస్తి, ఆ వేదాన్ని ఉచ్చరించటానికి కావలసినటువంటి అధికారాన్ని, యోగ్యతని వాడు కోల్పోతాడు. యదీగుం శృణోత్యలకగుం శృణోతి. ఎందుకు కోల్పోతాడు అనంటే ఆ స్నేహితుడి మీద వాడికి విశ్వాసం ఉండదు. విశ్వాసం లేకే కదా వాడిని దూరం పెట్టింది వాడు. అలానే ఈ వేదం విషయంలో కూడా వాడు వేదాన్ని విడిచిపెట్టాడు అనంటే వేదం మీద వాడికి విశ్వాసం లేకే వాడు విడిచిపెట్టాడు. వేదం యొక్క గొప్పతనం తెలియక వాడు విడిచిపెట్టాడు. కాబట్టి విశ్వాసం లేకపోవటం వల్ల వాడు ఆ స్నేహితుడి గురించి, స్నేహం గురించి మాట్లాడే అర్హతను కోల్పోతాడు. అలానే ఈ వేదాన్ని ఉచ్చరించేటటువంటి యోగ్యతను కూడా కోల్పోతాడు. గుం శృణోత్యలకగుం శృణోతి.
ఒకవేళ వాడు ఆ స్నేహం గురించి, ఆ మంచి స్నేహితుడి గురించి ఏదైనా మంచి విషయాలు విన్నప్పటికీ, ఇతరులు చెప్తున్నప్పుడు ఆ విషయాలు విన్నప్పటికీ అది మిథ్యగానే మిగిలిపోతుంది, అది ఒక మాయగానే మిగిలిపోతుంది. దాన్ని వాడు విశ్వసించడు. వాడు అంటే దాని మీద ప్రామాణ్య బుద్ధిని వాడు పెట్టడు. ఇదంతా ఏదో అబద్ధాలు మాట్లాడుతున్నారు, ఏదో కబుర్లు చెప్తున్నారు, అంతేగాని ఇవన్నీ నిజాలు కావు అని వాడు కొట్టిపారేస్తాడు. అలానే వేదానికి సంబంధించిన వాక్యాన్ని, వేదానికి సంబంధించిన శబ్దాన్ని ఎవరైతే ఒకవేళ పొరపాటున వింటే ప్రయోజనం కలగదు వాడికి. ఆ శబ్దం వినటం వల్ల కలిగే ప్రయోజనం వాడికి కలగదు. ఎందుకు అనంటే ఆ వేదం మీద వాడికి ప్రామాణ్య బుద్ధి లేదు, అదేదో మామూలు శబ్దం లాంటిది అని వాడు దాన్ని విశ్వసించడు, దాన్ని తేలిగ్గా చూస్తూ ఉంటాడు. కాబట్టి ప్రామాణ్య బుద్ధి ఉండదు. కాబట్టి ఆ వేదవాక్యము అనుకోకుండా విన్నప్పటికీ వాడికి ప్రయోజనాన్ని కలిగించదది. యదీగుం శృణోత్యలకగుం శృణోతి నహి ప్రవేద సుకృతస్య పంథామితి. వేద విషయంలో వాడికి అధ్యయనం చేసే యోగ్యతే లేనప్పుడు వేదం చెప్పినటువంటి విషయాన్ని తెలుసుకునేటటువంటి మంచి మార్గము, వేదం చెప్పినటువంటి విషయాన్ని తెలుసుకునేటటువంటి యోగ్యత ఇవెక్కడి నుంచి కలుగుతాయి? అలానే వేదం కొన్ని కర్మలను అనుష్ఠించమని చెప్పింది, ఆ కర్మలలో కావలసినటువంటి అధికారం కూడా వాడికి ఉండదు. నహి ప్రవేద సుకృతస్య పంథామితి. ఈ విధంగా వేద విషయంలో విశ్వాసం లేకపోవటం, ప్రామాణ్య బుద్ధి లేకపోవటం వల్ల వేదం చెప్పినటువంటి సన్మార్గాన్ని వాడు తెలుసుకోలేకపోతున్నాడు. తద్వారా వాడు పుణ్యకర్మలను ఆచరించలేకపోతున్నాడు. పుణ్యకర్మలను ఆచరించటం వల్ల వచ్చే ఫలాన్ని కూడా వాడు పొందలేకపోతున్నాడు. అంటే వాడు తప్పుదారిలో వెళుతున్నాడు, తద్వారా వచ్చే ఫలితము నరకానికి వెళుతున్నాడు, స్వర్గానికి వెళ్ళట్లేదు. ఈ విధంగా ఈ మంత్రంలో మనకి స్నేహితుడి గురించి చెప్తూ, అలానే స్నేహితుడితో సమానమైనటువంటి వేదం గురించి కూడా ఈ మంత్రంలో చెప్పడం జరిగింది. ఈ ప్రకరణంలో ఈ మంత్రం చెప్పడంలో ఉద్దేశ్యం ఏమిటంటే, ఋతువులు అనేక లక్షణాలతో ఉన్నప్పటికీ అవన్నీ కూడా కలిసి ఈ జగత్తుని నడిపిస్తున్నాయి. ఆ ఋతువుల యొక్క గమనం వల్లే ఈ జగత్తంతా కూడా సక్రమంగా నడుస్తోంది అని చెప్పడంలో తాత్పర్యం ఇది. ఆ తర్వాత ఋతువులకు సంబంధించినటువంటి విశేషాలు, వాటికి సంబంధించిన లక్షణాలు ఇటుపైన ఈ మంత్రాలలో చెప్పడం జరుగుతుంది. ఓం ఋతురుతునానుద్యమానః విననాదాభిధావః షష్టిశ్చ త్రిగుంశకా వల్గాః శుక్లకృష్ణౌ చ షాష్టికౌ అని. ఈ ఒక ఋతువు ఒక ఋతువుని ప్రేరేపిస్తూ ఉంటుంది. అంటే ఎలాగంటే వసంత ఋతువు కాగానే వెంటనే గ్రీష్మ ఋతువు వస్తుంది, గ్రీష్మ ఋతువు కాగానే వర్ష ఋతువు వస్తుంది. ఇందులో ఎటువంటి వ్యత్యాసము ఎటువంటి భేదము కూడా ఉండదు. అదే ఇక్కడ చెప్తున్నారు, ఋతురుతునానుద్యమానః, ఒక ఋతువుతో ఇంకొక ఋతువు ప్రేరేపింపబడుతూ ఉంటుంది. అలానే విననాదాభిధావః, ఇక్కడ అభిధావః అనే శబ్దానికి అర్థం ఏమిటంటే ఆ ఋతువులో వచ్చేటటువంటి తిథులన్నీ కూడా అవిచ్ఛిన్నములుగా వస్తూ ఉంటాయి. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి ఈ క్రమంలోనే వస్తూ ఉంటాయి. అంతేగాని పాడ్యమి విధియ అయిన తర్వాత తదియ చవితి రాకుండా షష్ఠి సప్తమి తిథులు రావటం, ఇలా భేదంతో కూడినటువంటి తిథులు మనకి కనిపించకుండా ఉంటాయి. అటువంటి స్వభావం కలవి ఋతువులు. అంతేకాకుండా విననాద అనే ఒక పదం కూడా ఉన్నది. ఈ ఋతువులు శబ్దం చేస్తున్నాయి అనే చెప్తోంది ఆ పదం. ఋతువులు శబ్దం చేయటం ఏమిటి అనంటే మనకి ముందు ముందర తెలుస్తుంది. షష్టిశ్చ త్రిగుంశకా వల్గాః శుక్లకృష్ణౌ చ షాష్టికౌ. ఈ ఋతువులు ఎన్ని రోజులు కలవై ఉంటాయి అంటే త్రింశకా వల్గాహ అని మనకు కనిపిస్తోంది. త్రింశక శబ్దానికి అర్థం ఏమిటి అనంటే మామూలుగా మనం రోజుని లెక్కించేటప్పుడు రోజుకి ఎన్ని గంటలు అంటే 24 గంటలు అని మనకి తెలుసు. అలానే ఆ 24 గంటల్ని నిమిషాలుగా క్షణాలుగా మనం లెక్కిస్తూ ఉంటాం. ఇలా కాకుండా ఇంకొక విధానం ఏమిటి అని అంటే 24 నిమిషాలు కలిపితే ఒక ఘడియ అవుతుంది జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. అటువంటి ఘడియలు రెండు కలిస్తే ఒక ముహూర్త కాలం అవుతుంది. అటువంటి ముహూర్త కాలాలు 15 ముహూర్తాలైతే ఒక అహస్సు అవుతుంది, అంటే ఒక పగలవుతుంది. అలానే మరొక 15 ముహూర్తాలైతే రాత్రి అవుతుంది. ఇలా రాత్రి పగలు కలిసి 30 ముహూర్తాలైతే ఒక రోజు అవుతుంది. ఈ ప్రకారంగా ఒక రోజుకి 30 ముహూర్తాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏ రోజులో అయితే 30 ముహూర్తాలు ఉంటాయో, 30 ముహూర్త కాలాలు ఉంటాయో ఆ ముహూర్త కాలాలు కలిగినటువంటి రోజుకి త్రింశకము అని పేరు. ఇక్కడ షష్టిశ్చ త్రిగుంశకా వల్గాహ అని అన్నారు. అటువంటి త్రింశకముల యొక్క సమూహము ఒక్కొక్క రోజు కలుపుకొని వెళ్తే 60 రోజులు కలిస్తే ఒక ఋతువు అవుతుంది. 60 సంఖ్య కలిసిన తర్వాత అది ఒక ఋతువుగా అది మారుతూ ఉంటుంది, ఋతువుగా గుర్తింపబడుతూ ఉంటుంది. షష్టిశ్చ త్రిగుంశకా వల్గాహ శుక్లకృష్ణౌ చ షాష్టికౌ.
ఆ ఋతువులో ఉండేటటువంటి 60 రోజుల్లో కూడా 2 శుక్లపక్షాలు 2 కృష్ణపక్షాలు ఉంటాయి. మామూలుగా ప్రతి నెలకి ఒక శుక్లపక్షము ఒక కృష్ణపక్షం ఉంటుంది. ఒక పక్షానికి 15 రోజులు. ఇలా 2 నెలలు కలిపితే ఋతువు కాబట్టి 2 నెలల్లో 2 శుక్లపక్షాలు 2 కృష్ణపక్షాలు వస్తాయి. అందువల్ల శుక్లకృష్ణౌ చషాష్టికౌ అని చెప్పింది. ఈ విధంగా ఈ మంత్రంతో ఋతువుల యొక్క స్వభావాన్ని సామాన్యంగా సాధారణంగా చెప్పింది. ఇటుపై మంత్రంతో ఆ ఋతువుల యొక్క విశేష స్వభావాన్ని, అసాధారణమైనటువంటి ధర్మాన్ని కూడా మనకి పై మంత్రాల ద్వారా వేదం తెలియజేస్తోంది. అందులో మొట్టమొదటగా ఋతువుల్లో మొట్టమొదటిది వసంత ఋతువు. ఆ వసంత ఋతువు యొక్క స్వభావాన్ని మనకి తెలియజేస్తోంది. ఆ మంత్రం ఎలా ఉంది అనంటే, సారాగ వస్త్రైర్జరదక్ష వసంతో వసుభిస్సహ సంవత్సరస్య సవితుః ప్రైషకృత్ ప్రథమ స్మృతః అని. ఈ వసంత ఋతువుల్ని ఆశ్రయించి కొంతమంది దేవతలు ఉంటారు. ఆయా దేవతలు ధరించేటటువంటి వస్త్రములు ఏ వర్ణములో ఉంటాయి, ఆ ఋతువుల యొక్క స్వభావం ఏమిటి, ఇటువంటి విషయాలన్నీ కూడా మనకి ఈ పై మంత్రాల్లో మనకి తెలియజేస్తుంది వేదం. అందులో వసంత ఋతువుకి సంబంధించినటువంటి అభిమాన దేవతలు, వసంత ఋతువుని ఆశ్రయించుకొని ఉన్నటువంటి దేవతలు ఎవరు అనంటే వసుదేవతలు. వసువులు, రుద్రులు, ఆదిత్యులు అని కొన్ని దేవతా విశేషాలు ఉన్నాయి. ఆ దేవతా విశేషాలలో వసువులు అష్టవసువులు అని అంటారు. వాళ్ళు ఈ వసంత ఋతువుతో కలిసి ఉంటారట. వసంతో వసుభిస్సహ, ఈ వసంత ఋతువు వాళ్లతో కలిసి ఉంటుంది. ఆ వసువులు దేవతా విశేషాలు ఎటువంటి వస్త్రాన్ని ధరించి ఉంటారు అనంటే సారాగ వస్త్రైర్జరదక్ష, రంగురంగులతో కూడినటువంటి వస్త్రాన్ని ధరించి ఉంటారు ఆ వసువులు. అటువంటి వసువులతో కూడినటువంటి ఈ వసంత ఋతువు జరదక్ష. ఈ వసంత ఋతువులో నదుల్లో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా చాలా నిర్మలంగా ఉంటాయి, స్వచ్ఛంగా ఉంటాయి. ఎందుకు అనంటే వర్షాకాలంలో బురద నీళ్లుగా కనిపిస్తూ ఉంటాయి నదుల్లో నీళ్లు. అలా కాకుండా ఈ వసంత ఋతువులో నీళ్ళన్నీ కూడా నిర్మలంగా ఉంటాయి. అటువంటి నిర్మలమైనటువంటి నీళ్లు కలది ఈ వసంత ఋతువు. సంవత్సరస్య సవితుః ప్రైషకృత్ ప్రథమ స్మృతః. అలాగే ఈ వసంత ఋతువులన్నీ కూడా సంవత్సరాభిమాన దేవుడికి అధీనంలో ఉంటాయి. అంటే సంవత్సరాభిమాన దేవుడు ఎటువంటి ఆజ్ఞను విధిస్తాడో ఆ ఆజ్ఞను పరిపాలిస్తూ ఉంటాయి. ఆ పరిపాలించే ఈ ఋతువులలో మొట్టమొదటిది వసంత ఋతువు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. సంవత్సరస్య సవితుః ప్రైషకృత్ ప్రథమ స్మృతః.
అని చెప్తూ ఆ తర్వాత ఈ వసంత ఋతువు యొక్క స్వభావాన్ని తెలియజేస్తోంది. అమూనాదయతేత్యన్యాన్ అమోగుశ్చ పరిరక్షతః ఏతా వాచః ప్రయుజ్యంతే యత్రైతదుపదృశ్యతే అని. ఈ వసంతకాలం అనేది చాలా ముఖ్యమైనటువంటి కాలం. వేటికి అనంటే ఉత్తమమైనటువంటి క్రతువులని ఆచరించటానికి, దేవతా కార్యాలని అనుష్ఠించటానికి, వీటన్నిటికీ కూడా ముఖ్యమైనటువంటి కాలము. వేదం చెప్పినటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయాలన్నా వసంతకాలంలోనే చేయాలి అని మనకి వాక్యాలు కనిపిస్తున్నాయి. ఆధానం చేసే యజమాని కూడా వసంత బ్రాహ్మణోగ్నిమాదధీత అనే వాక్యాలు కనిపిస్తున్నాయి. వసంత ఋతువులో అగ్న్యాధానం చేయాలని. అలానే వసంతే వసంతే జ్యోతిషాయజేత అనే వాక్యం కూడా ప్రతి వసంతకాలంలోనూ సోమయాగం చేయాలని మనకు ఆ వాక్యం తెలియజేస్తోంది. అలానే స్మార్త కార్యక్రమాలలో కూడా వేదాధ్యయనాధికార సిద్ధి కోసం చేసేటటువంటి ఉపనయన సంస్కారం కూడా వసంత ఋతువులో చేయాలి. ఆ వసంత ఋతువు చాలా ముఖ్యమైన కాలము అని చెప్పింది. వసంతో గ్రీష్మ శరదిత్యృతవో వర్ణానుపూర్వ్యేణ అని ఆపస్తంభ గృహ్య సూత్రం. ఆ ప్రకారంగా వసంతకాలంలోనే ఈ ఉపనయనాది సంస్కారములు అలాగే యజ్ఞయాగాది కృతువులు కూడా చేస్తారు.